Hi, good morning. ఈరోజు నా డేలో నేను ఏం చేస్తానో మీ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. సో చూసేయండి వ్లాగ్. సో మార్నింగ్ మార్నింగ్ పని అంటే వస్తారనమాట. పని అంటే వచ్చినప్పుడు పెట్టే కంటే ముందు ఆవిడ రాకంటే ముందే నేను గిన్నెలు పెట్టేశాను అనుకోండి, ఆవిడకి బాగుంటుంది, నాకు టైం వేస్ట్ అవ్వదు. ఇలా గిన్నెలు బయట ట్యాప్ దగ్గర పెట్టేస్తే క్లీన్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి నేను పనులు ప్లాన్ చేసుకుంటాను అనమాట. అన్నీ ఒకేసారి అన్నట్టు చేయడం నాకు నచ్చదు. ఒకదాని తర్వాత ఒకటి నా మైండ్లో రన్ అవుతుంటుంది, ఇది అయిపోయింది కదా ఇప్పుడు ఇది ఉందని చెప్పి నేను అలాగా పనులు ఎంగేజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే నాకు రొటీన్ లైఫ్ అంటేనే ఇష్టం. రొటీన్ లైఫ్లోనే ఏదైనా మిస్ అయిందనుకోండి, మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోద్ది. మనం ఇలానే చేసుకుంటూ వెళ్ళిపోయామనుకో రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందంటే అండి, మన కోసం మనం టైం ఇచ్చినట్టు ఉంటుంది, ఫ్యామిలీతో గడిపినట్టు ఉంటుంది. అలాగే పనులు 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 అనుకొని ఉన్నాం అనుకోండి, పనులు ఎప్పటికీ ఉండేవే, కానీ time set చేసుకొని ఫినిష్ చేసుకోవాలి. అది నా పాలసీ. మెషిన్ అయిపోయింది, ఇప్పుడు నేను బట్టలు ఆరబెడుతున్నాను అనమాట. మేడ పైన ఎక్కి ఆరబెట్టాలంటే ఎంత బద్ధకం అసలు. జనరల్గా మేడెక్కి వ్యూ చూడాలనిపిస్తుంది. ఇలా బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళినప్పుడు, వర్షం వచ్చినప్పుడు బట్టలు మేడపై నుంచి తెచ్చినప్పుడు మాత్రం చాలా చిరాకు అనిపిస్తుంది. అంటే మీకు కూడా ఇది జనరల్గా నాకే అనిపిస్తుంది, అందరికీ అనిపిస్తుంది నాకు తెలియదు, కానీ నాకైతే చాలా చిరాకుగా ఉంటుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ అరకులో ఎలా ఉంటుంది అంటే ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా వర్షాలే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారా మబ్బేసింది. చిన్న పాప ఉంది కదండి, నాకు నాకే కాదు చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇల్లు ప్రతిరోజు బట్టలు ఉంటూనే ఉంటాయి. అవన్నీ ఉతికినవన్నీ, ఉతికినవంటే మెషిన్లో వేసేవి, బై హ్యాండ్ కూడా చేసేవి కొన్ని బట్టలు ఉంటాయి కదా, అవి చేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్. ఎప్పుడు ఆడవాళ్ళకి పనులు నిరంతరం ఉంటూనే ఉంటాయి. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా ఉంటూనే ఉంటాయి. చేయడానికి ఎంత చిరాకు అనిపించినా లాస్ట్కి చేయాల్సింది మనమే కాబట్టి ఆ నిమిషానికి అన్నీ చేసేస్తే బెటర్ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. చిన్నపిల్లల బట్టలు ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా అనిపిస్తుంది కదండి. అది మెయిన్గా ఆడపిల్ల బట్టలు. చూస్తున్నారు కదా, నేనైతే అన్ని ఫోల్డ్ చేసి అన్ని ఒక ర్యాక్లో పెట్టుకుంటాను అనమాట. అంటే అందరూ అలానే చేస్తారు అనుకోండి. గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, బట్టలు మడత పెట్టడం, దీనికన్నా బద్ధకమైన పని నాకు ఏదో ఏది ఉండదు అనిపిస్తుంది. అంటే నాకు చాలా లేజినెస్ ఎక్కువ అనమాట. అందుకే నా యూట్యూబ్ ఛానల్ కరోనాలో స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మీకు తెలుసా, నేను అసలు ఏంటి యూట్యూబ్ ఛానల్ కరోనా అంటే టూ థౌజండ్ నైన్టీన్లోనే స్టార్ట్ చేశాను. కానీ నాకున్న లేజినెస్ వల్ల నేను అన్ని ఇయర్స్ అలా స్టాప్ చేసాను అనమాట. మళ్ళీ ఈ మధ్య నాకు ఎందుకో ఇంట్రెస్ట్ వచ్చి వీడియోస్ చేయాలనిపించింది, అందుకే చేస్తున్నాను. అంటే మీకు ఏ ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా ఇంట్రెస్ట్ ఉందనుకోండి మీరు చేసేయండి. ఆ పనులు ఎన్ని పనులు ఉన్నా సరే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేసేసేసి మీరు ఆ టైంలోనే నేను చేసుంటే నాకు ఫాలోవర్స్ వచ్చి ఉండేవారేమో. ఎందుకంటే కరోనా టైంలో అందరూ ఖాళీగా ఉండేవారు కదా, వీడియోస్ చూసే ఛాన్సెస్ ఎక్కువ టైం ఉండేది, వ్యూస్ కూడా అలాగే వచ్చాయి.
మిగతా ఛానల్స్ పెట్టిన వాళ్ళకన్నమాట. మీరు ఒక్కసారి ఆలోచించండి, కరోనా టైంలో పెట్టిన వాళ్ళందరూ బాగా క్లిక్ అయిపోయారు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, అయ్యో ఆ టైంలోనే నేను పెట్టుంటే బాగుండేది కదా అని. బట్ లేజినెస్ వల్ల మొత్తం పోయింది. సో లేజినెస్ అనేది మొత్తం వదిలేసేయండి. యాక్టివ్గా ఉన్నప్పుడు అన్నీ చేసేయడం చాలా బెస్ట్. ఏమండి, ఇది నేను అరకు అమ్మాయిని, అరకులో నుంచే నేను ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను. కొంతసేపు అన్నీ చూసి ఈ అమ్మాయి అరకు అమ్మాయి కదా అని అనుకుంటున్నారేంటి? ప్లీజ్ అలా అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఇది పాపకి అనమాట. నేను క్యారెట్ పెట్టాలనుకుంటున్నాను, అందుకే క్యారెట్ పీలింగ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది స్టీమర్ అనమాట. ఇక్కడ నేను లోటన్నర వాటర్ వేసుకొని పైన అది కప్పు పెట్టి క్యారెట్ పీసెస్ అన్నీ అరేంజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇది బాయిల్ చేసిన తర్వాత పాపకి పేస్ట్లా పెడతాను. అంటే ఆఫ్టర్నూన్సే ఇవి పెడుతున్నాను నేను. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత బాగానే ఉంటుంది చూడ్డానికి అన్నీ. మనం ఎప్పుడూ ఫ్యాన్సీగా ఆలోచించకూడదండి, బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాతే పెట్టాలి అసలు. మంత్స్ బేబీస్గా ఉన్నప్పుడు మనం వాళ్ళ మాట వీళ్ళ మాట కంటే డాక్టర్ చెప్పింది ఫాలో అవడం చాలా బెస్ట్ అనమాట. నాకు డాక్టర్ చెప్పారు క్యారెట్ యాపిల్ తినిపించవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు చాలా సాఫ్ట్గా అయిపోయింది. బట్ నేను ఇంకా ఒక ఉంచాలి అని అనుకుంటున్నాను. నేను బట్టలు ఆరబెట్టాను కదా, ఇంకా ఉడకాలి అని చెప్పేసి అది పెట్టేసి బయటికి వెళ్ళి చూసాను. ఫుల్ మబ్బు మబ్బేస్తుంది అనమాట. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఒకవేళ పడకుండా ఉంటే పడదండి, కానీ ఒక్కసారి సమ్మర్లోనే రైనీ సీజన్ స్టార్ట్ అయిందంటే డెఫినెట్గా రోజు వస్తూనే ఉంటుంది. నేను వచ్చి చూసేసరికి ఇది బాగా బాయిల్ అయిపోయింది. అప్పుడు నేను తీసేసాను అనమాట. అంటే బాగా బాయిల్ అవ్వాలంట, లేదు అనుకుంటే డైజెస్టివ్ సిస్టమ్కి ఎఫెక్ట్ అవుతుంది అనమాట పిల్లలకి. అండి నాకు ఒక డౌట్, అంటే జనరల్గా అరకు ఏజెన్సీ అంటే మొత్తం అల్లూరి డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు కొంచెం వెరైటీగానే ఉంటారు అన్న ఫీలింగ్ ఉంటుంది. చూసారు కదా, ఎంత బాయిల్ చేసినా మిక్సీ చేయడం బెస్ట్ అని చేస్తున్నాను. ఎందుకంటే రిస్క్ తీసుకోవడం నాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే భయం, మళ్ళీ డైజెస్ట్ సిస్టమ్కి పిల్లలకి ఏదైనా అయిందనుకోండి మళ్ళీ మనమే చాలా బాధపడాలి. అదేదో మిక్సీ చేసి మెత్తగా చేసి పెట్టడం. చూస్తున్నారు కదా, పాప అనమాట. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో పాపను చూసి బ్లెస్ చేయండి, నాకు కామెంట్స్లో చెప్పండి ప్లీజ్. ఇప్పుడు పాపకి సిక్స్త్ మంత్ రన్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, అంటే అరకులో ఉండే వాళ్ళు ఇలానే ఉంటారు కదా, అలాంటి ఫీలింగ్ ఎందుకు ఉంటుంది అంటే, నేను జనరల్గా ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే, నేను వైజాగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలామంది చాలామంది అంటే ఆటోలో కొంతమంది మాట్లాడుకుంటున్నారు అనమాట.
ఏజెన్సీలు ఇలానే ఉంటారు, వాళ్ళు చదువుకోరు, అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. అలాంటి ఫీలింగ్స్ ఎందుకంటే ఉంటాయి ఎక్కడైనా. ఇప్పుడు అప్పటి రోజులు కాదు, టెక్నాలజీ పెరిగిపోయింది, మనుషులు మారిపోయారు, చాలా ఏంటి సివిలైజ్డ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ. అంతా సివిలైజేషన్. సివిలైజేషన్ అంటే ఏంటి? డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్ అనేది చాలా ఉంది. ఇక్కడ కూడా టీచర్స్ ఉన్నారు, హెడ్ మాస్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, చాలామంది మాలో కూడా వెల్ టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. అంటే వాళ్ళు చాలా పెద్ద పొజిషన్లో ఉండే వాళ్ళు ఉన్నారండి. అంటే డిఫరెంట్ నా ఫీలింగ్ ఏంటంటే అలా డిఫరెంట్గా పిల్ల పీపుల్ని క్రిటిసైజ్ చేయడం, వీళ్ళు ఇంతే అన్నట్టు చిన్న చూపు చూడడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అనమాట. అందుకే నేను ఈ మాటలు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి వ్లాగ్స్ తీయాలి అని అన్న చిన్నపిల్లతో అవ్వట్లేదండి, అందుకే నేను తీయట్లేదు యాక్చువల్లీ. లేదంటే ఇక్కడ కూడా అంటే టూరిస్ట్ ప్లేసెస్ అనే కాదు, మంచి ప్లేసెస్ చాలానే ఉన్నాయి. కానీ వెళ్తే బయటికి వెళ్తేనే కదా అవుతుంది, పాపతో వదిలి వెళ్ళడానికి అసలు అవ్వట్లేదు. కానీ వీలైతే మాత్రం నేను డెఫినెట్గా వీడియో తీసి పెడతాను ఛానల్లో. అండ్ నాది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. సో సార్ మీరు సార్ మేడమ్స్ మీరు ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఇంటి వీడియో ఇల్లు చూపించాలన్నా, లేకుంటే మేము రోజు ఎలా ఉంటాము ఏంటి అలాంటి వ్లాగ్స్ చేయాలన్నా మాకు కొంచెం కామెంట్స్లో చెప్తే నేను ఇంప్రూవ్ చేసుకొని వీడియోస్ తీస్తాను కదా. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా నెగిటివిటీ అంటే మీకు నచ్చింది అని ఉంటే మాత్రం కామెంట్లో ఒక పద్ధతిగా అడగండి ప్లీజ్. అంతేగాని చూసాను అని స్కిప్ చేసి వదిలేయడం అలా ఏమీ చేయకండి ప్లీజ్. మీరు పాపను చూస్తున్నారు కదా, మేము నెట్ ఎలా అరేంజ్ చేసామో చూడండి, ఎలా తిరిగిపోతుందో నెట్ పట్టుకుని. అంటే దోమలు అలా మాట్లాడుతూ మాట్లాడుతూ క్యారెట్ పేస్ట్ అలా తినిపించాను అనమాట. తిన్నది. అంటే పిల్లలు ఈ వయసులో ఏం తినరండి, మనం అలాగే నాన్న బుజ్జి కన్నా అనుకుంటూ మాటల్లో పెట్టి పెడుతుంటే వాళ్ళే అలవాటు అయిపోతారు. అంటే నేను ఎక్స్పీరియన్స్ బట్టి నేర్చుకున్నాను ఇది. చూడండి ఫుల్గా తినిపించాను నేనైతే. మాటల్లో పెట్టి చేస్తే వాళ్ళు చేస్తారని నాకైతే అర్థమైంది. అలా బాగా దువ్విన తర్వాత ఇలా కనిపిస్తుంది పాప. పాప కోసం వాళ్ళ డాడీ ఒక కోమ్ కొన్నారనమాట, మీకు చూపిస్తాను. సో పాపతో ఉంటే అలానే టైం అయిపోద్ది అనమాట. ఎలా టైం అయిపోయిందో తెలియదు. ఆఫ్టర్నూన్ లంచ్ పాపకి తినిపించాను, అంటే వన్ ఓ క్లాక్ ఎలాగా తినిపించాను అనమాట. తర్వాత ఫోర్ ఎలా అయిపోయింది. పాపతో అలా ఆడుకుంటూనే ఉండాను. పాప సరిగ్గా పడుకోలేదనమాట ఆఫ్టర్నూన్. సో నేను నాలుగు అయిపోయిందని చెప్పేసి పాలు వేడి చేయడం, అలాగే నీళ్ళు కూడా వేడి చేసాను అనమాట. పాలు వేడి చేయకపోతే విరిగిపోద్ది కదండి. అలాగే ఈవినింగ్ హాట్ వాటర్ కూడా ఎందుకు పెట్టాల్సి వస్తుంది అంటే మా ఇంట్లో హాట్ వాటర్ తాగుతారు, అంటే అరకు కదా చల్లగానే ఉంటుంది కాబట్టి ఎక్కువగా హాట్ వాటరే మేము ప్రిఫర్ చేస్తాం అనమాట తాగడానికి.
సో ఫ్రెండ్స్, నా కిచెన్ని చూస్తున్నారు కదా, కిచెన్ మీకు నచ్చిందా లేదా ఒకసారి చెప్పండి. కిచెన్లో ఏం నచ్చింది, లుక్ ఎలా కనబడుతుంది ఏంటో నాకు కామెంట్స్లో చేయండి ప్లీజ్. పాలు వేడైపోయింది, మరిగిన తర్వాత ఇప్పుడు కాఫీ అత్తయ్యకి మా నాన్నగారికి కలిపి ఇచ్చేస్తే ఒక పని అయిపోద్ది. నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే అండి, టైంకి పని అయిపోతే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ కోసం చేసేస్తే ఒక పని అయిపోద్ది కదా, మనం ఫ్రీ అయిపోవచ్చు కదా అన్న ఫీలింగే ఎక్కువ ఉంటుంది అనమాట నాకు. నేను కూడా కాఫీ అలా సరదాగా తాగేసాను. నాకు టీ కాఫీ అలవాటు అంటే అసలు లేనే లేదు. మా ఇంట్లో అసలు టీ ఎలా ఉంటుందో కూడా తెలియదండి. మా మమ్మీ డాడీ అసలు అలవాటే చేయలేదు, మా ఇంట్లో ఎప్పుడు చేసుకోలేదు అనమాట. ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే మేము జస్ట్ ఏంటి ఓ లెమన్ వాటర్, ఏ జ్యూస్ డ్రింక్స్ అలా ఇచ్చేవాళ్ళం అనమాట. సో మాకు అసలు ఏం అలవాటు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం కాఫీ తాగడం అలవాటు అయింది. అలవాటు అంటే రోజు ఏం తాగను, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు అలా తాగుతాను అనమాట. జనరల్గా టీ తాగే వాళ్ళకి టీ మాన్పించేస్తారు. జనరల్గా అయితే మా ఇంట్లో చాలామంది టీ మానేశారు. ఎందుకంటే టీ అనేది ఒక ఎడిక్షన్ అనమాట. అంటే చాలామంది టీ తాగకపోతే అసలు వాళ్ళు రోజే గడవదు, పిచ్చెక్కిపోతారు. కానీ దానికి దూరంగా ఉండడం అంటే హెల్త్కి చాలా మంచిది. ఇది బయట అనమాట మా మల్లె తీగ చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో. కానీ ఈవినింగ్ అయితే చాలు అందరూ కోసేస్తున్నారు రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు. బయట మొక్కలు ఉంటే అంతే కదండి, అసలు అన్ని పూలు వచ్చాయి కదా, ఈవినింగ్ కల్లా కోసుకుందాం, మనకి పని ఉంది కదా, మనకు కావాలి ఈ రోజుకి అనేటప్పుడు అసలు చెప్తే నమ్మరు, ఏ ఒక్క పువ్వు ఉండదు. అంటే మేము లోన ఉంటాం కదా, బయట తిరిగే వాళ్ళందరూ వచ్చి కోసుకోవడం అలా జరుగుతుంది అనమాట. వాళ్ళు ఎవరు కోసారు ఏంటో మనం అడగలేం కదా. ఈవినింగ్ అయితే చాలన్నమాట ఇలాగా నా నేను వాటరింగ్ చేయడం మాకు అలవాటు. నేను లేకపోతే మా హస్బెండ్ లేకపోతే అత్తమ్మ, ఇంట్లో ఎవరో ఒకరు ఇలా చేస్తూ ప్లాంట్స్కి వాటరింగ్ అనేది చేస్తూనే ఉంటారు. ఇది ఒక మంచి హ్యాబిట్, బ్రెయిన్ రిఫ్రెష్మెంట్ అవుతుంది పనులు పనులు చేసుకుంటే. అరకులో సమ్మర్ ఎలా ఉంటుంది అంటే అండి, చాలా వరకు ఏమంటారు ఎండలు ఉన్నప్పుడు ఎండగానే ఉంటుంది. కానీ ఒక్కసారి వర్షం రావడం స్టార్ట్ అయ్యిందా ఎలా ఉంటుందంటే మార్నింగ్ నుంచి ఒంటి గంట వరకు ఓకే, ఎండ ఉండడం వేడి వేడిగా ఉండడం అన్నీ బాగానే ఉంటుంది. కానీ ఒక్కసారి వన్ థర్టీ అలా దాటిందనుకోండి, అసలు రోజు వర్షమే, రోజు గాలి వాన మొత్తం అలా వచ్చి మొత్తం ఇదైపోద్ది అనమాట. అప్పుడు మనం పరిగెత్తుతాం చూడండి బట్టల కోసం మేడ మీదకి, అదొక వేరే లెవెల్లా ఉంటుంది. అంటే చాలా చిరాకు వస్తుంది. ఒక్కసారి పడింది అనుకోండి, మనం కూడా చూసి త్రిష ఫీలింగ్ వస్తాం, అంటే ఎగ్జైట్మెంట్ చాలా బాగా ఫీల్ అవుతాం. రోజు పడుతుంటే ఆ ఫీల్ ఎక్కడ వస్తుంది చెప్పండి, చిరాకు వస్తుంది. ఏ బయటికి వెళ్ళాం, ఏ పనులు చేసుకోలేం, చాలా ఇదిగా ఉంటుంది. నా మాటలు అవన్నీ మీకు కొంచెం చిరాకు అనిపించవచ్చు, లేకపోతే ఏదో డిఫరెంట్గా అనిపించవచ్చు. నేనైతే చాలా ఫ్రాంక్గా ఉంటాను, అందుకే నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ అనమాట. ఏదైనా మొహం మీద చెప్పే టైప్ నేను.
సో వాటరింగ్ అన్నీ చేసి వచ్చిన తర్వాత టైం అయిపోయింది, సెవెన్ అలా అయిపోయింది. రైస్ పెట్టాలని చెప్పి నేను రైస్ పెట్టేశాను. సాటర్డే కాబట్టి ఆల్రెడీ పప్పుచారు మార్నింగ్ చేసిందే ఉంది. ఆల్రెడీ నేను పచ్చడి చేసి పెట్టాను. అంటే ఆవకాయ ఉంది, లెమన్ ఉంది, అలాగే నేను దొండకాయ పచ్చడి చేసి పెట్టాను అనమాట. ఆ పచ్చడి కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా రైస్ ఒక్కటే ఏం చేస్తానని చెప్పి గవ్వలు కూడా వేపాను అనమాట. అంటే అది ఆ సీన్ I mean ఆ వీడియో అయితే తీయలేదు నేను, ఎందుకంటే అప్పటికి పాప ఏడుస్తుందని చెప్పి అది తీయడానికి నాకు అవ్వలేదు. జనరల్ టాపిక్ నేను మాట్లాడతాను, అంటే అది మీకు అనిపిస్తుందో లేదో నాకు చెప్పండి. బయట జనాలు ఎలా ఉంటారంటే, ఇంత చదువుకున్నారు కదా, మీరు జాబ్ వస్తే బాగుండు, జాబ్ వస్తే బాగుండు, మీరు సెటిల్ అయిపోతే బాగుండు, మీరు ఆ స్థాయికి వెళ్ళి చూడాలని ఉంది అనేసి అంటుంటారు కదా. జనరల్గా నిజంగా మనకి వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల లేకపోతే దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల మనం అలా సెట్ అయిపోయాం అనుకోండి, ఆ చెప్పిన వాళ్ళు అసలు తట్టుకోలేరు అసలు. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఫేస్ చేశారా? జనరల్ అది అంటే హ్యూమన్ నేచరే అంతా అనుకుంటాను. చాలామంది చాలా డిఫరెంట్గా ఫీల్ అయిపోతారు. సో మనం ఎప్పుడైనా మన సీక్రెట్స్ కానీ మన లైఫ్ పర్సనల్ లైఫ్ది కానీ ఎవరికి ఏవి చెప్పకూడదు. చాలా వరకు మనం కామ్గా మన పని చూసుకోవడంలో చాలా బెస్ట్ అనమాట. అంటే మనం అలా చెప్తున్నాం అనుకోండి, అంటే ముందు నేను అలానే ఉండేదాన్ని, బట్ ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ మారాను అనమాట. చాలామంది పెళ్ళికి ముందు ఒకలా ఉంటారు, పెళ్ళి తర్వాత ఒకలా ఉంటారు కదా. మ్యారేజ్ తర్వాత లైఫ్ చాలా మార్చేస్తుంది మనల్ని. మెచ్యూరిటీ అంటే అప్పుడు ఒక మెచ్యూరిటీ వస్తుంది అనమాట. ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ ఎంత మాట్లాడాలి, వీళ్ళతో ఇదే మాట్లాడాలి, పర్సనల్స్ చెప్పకూడదు అన్న ఆలోచన అనేది మనకి మ్యారేజ్ లైఫ్ తర్వాత వస్తుంది. నాకైతే అప్పుడు వచ్చింది, ఎందుకంటే ముందంతా చాలా నార్మల్గా ఉండేదాన్ని. నేనైతే కుక్కర్ రైసే తింటాం మేము ఇక్కడ, ఎందుకంటే అందరూ బయటకు వెళ్ళే వాళ్ళు, I mean బయటకు వెళ్ళే వాళ్ళు ఇన్ the sense అందరు జాబ్ చేసే వాళ్ళే, అంత టైం ఉండదు కాబట్టి మేము రైస్ అనేది కుక్కర్లోనే పెట్టేసుకుంటే రైస్ త్వరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి. అండ్ నేను ఇంకోటి, నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ పెట్టానండి. ఆ వీడియోస్ ప్లీజ్ ఎవరైతే చూడలేదో ఆ వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ కూడా వెళ్ళి చూడండి. అంటే మీకు ఏదైనా నచ్చలేదు అనుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి, పలాంది నచ్చలేదు, కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి, క్వాలిటీ బాగాలేదు ఏదో అని చెప్తే నేను డెఫినెట్గా ఇంప్రూవ్ చేసుకుంటాను. నాకు ఎలాంటి కామెంట్స్ ఏ రావట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, మీరు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మర్చిపోయాను కానీ నేను న్యూ మదర్ అనమాట. నాకు ఫస్ట్ బేబీ తిను. యాక్చువల్లీ ఏంటంటే మనం ఎన్ని పనులు చేస్తున్నా ఏం చేస్తున్నా సరే జనరల్గా ఎలా ఉంటుందంటే, అమ్మో పిల్లకి ఏమైపోతుంది అంటే దాని చుట్టుపక్కల మనుషులు ఉన్నా సరే యాజ్ ఏ మదర్గా మనకేమనిపిస్తుంది, తను ఏం చేస్తుందో ఏంటో, ఎలా ఉందో, ఎక్కడ గుద్దేసుకుందేమో, ఏంటి ఏమైనా అయిపోతుందేమో అన్న టెన్షన్ ఉంటుంది కదండి. నాకు కిచెన్లో ఎంతసేపు ఉన్నా సరే ధ్యాస అంతా పాప మీదే ఉందన్నమాట. అసలు నేను పెళ్ళికి ముందు అంత ఇదిగా ఉండేదాన్ని, రెబల్గా ఉండేదాన్ని. కానీ పెళ్ళి తర్వాత చాలా చేంజ్ వచ్చిందనమాట. అంటే చాలా కామ్గా ఉండడం, కొంచెం నార్మల్గా లైఫ్ లీడ్ చేయడం, ఎక్కువ మాట్లాడకపోవడం, అంటే ఏదైనా ఉంటే ఓపెన్గా చెప్పడం అవన్నీ చెప్తాను. కానీ మరి అరవడం అలాంటివి ఏటి చేయను అనమాట. ఎందుకంటే ఆ గొడవలు అలానే అలా మాట మాట పెరిగే కొద్దీ వస్తాయి. అవే కొంచెం నార్మల్గా ఉన్నాం అనుకోండి, చాలా బెటర్గా ఉంటుంది లైఫ్. సో ఇవన్నీ చేసుకునేసరికి నైట్ టైం నుంచి నైన్ థర్టీ ఫైవ్ అలా అయ్యిందనమాట. సో నేను కాసేపు పాపని అలా పట్టుకొని కాసేపు టీవీ చూసినట్టు అలాగా చూసిన తర్వాత ఇంకా ఎక్కువ టైం అందులోనే స్పెండ్ చేస్తే ఇంకా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి మా రూమ్కి వెళ్ళి పాపకి పడుకోబెట్టాను. అంటే చిన్నపిల్ల కదా, పడుకోబెట్టినా ఏం పడుకోలేదు, చాలా టైం పట్టేసింది పడుకోవడానికి. అలా టీవీ అలవాటు చేసామనుకోండి, టీవీ చూడకపోతే అసలు ఉండలేరు అని చెప్పేసి ఇంకా నేను కూడా అనుకున్నాను అనమాట, ఇంకెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా నేను ఒక రూమ్కి వెళ్ళిపోయాను. అంటే జనరల్గా పిల్లలు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఏదైనా అలవాటు అయిపోయింది అనుకోండి, అది లేకపోతే ఏడుస్తారు కదా, అందుకని. అందుకే ఈ ఏజ్లో ఏంటంటే ఫ్లాష్ కార్డ్స్ అవి అలవాటు చేయడం చాలా బెస్ట్ పిల్లలకి. పాప కోసము నేను కొన్ని అంటే యాక్టివిటీస్ చేయించడానికి కొన్ని కొన్నాను అనమాట. అదే మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. అంతేనండి నా బ్లాగ్ ఈరోజు అంతా చేసినవన్నీ ఇవే. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి.